హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్న వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసింది. ఇది శుభవార్త కూడా కాదండి, ఒక బంపర్ ఆఫర్ అని కూడా చెప్పవచ్చు. ఎవరైతే గ్యాస్ సిలిండర్లు కలిగి ఉన్నారో వారందరికీ అక్షరాల నలభై లక్షల రూపాయలు అనేది గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే మీకు ఈ డబ్బులు రావాలి గనక అనుకుంటే తప్పకుండా మీ దగ్గర ఈ ప్రూఫ్ అనేది మీ దగ్గర అయితే ఉండాల్సిందే. అయితే ఈ ప్రూఫ్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే గ్యాస్ సిలిండర్ కలిగి ఉంటారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఈ గ్యాస్ సిలిండర్ అనేది మన నిత్య జీవన ఆధారంలో ఒకటైపోయింది. ఇక చూసుకుంటే ప్రతి ఒక్క ఇంట్లో ఏ వస్తువైనా ఉన్నా లేకపోయినా ఈ గ్యాస్ సిలిండర్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిందే. అయితే ఒకప్పుడు కిరోసిన్తో మరియు కట్టెల పొయ్యితో ఈ వంట అనేది మనమైతే వండుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఈ గ్యాస్ స్టవ్ అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఒక సహజీవన ఆధారంగా మారిపోయింది. అయితే ప్రతి ఒక్కరికి మన ఏపీ ప్రభుత్వము ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే ఈ గ్యాస్ సిలిండర్ కలిగి ఉంటారో ప్రతి ఒక్కరికి ఒక మంచి బెనిఫిట్ అనేది ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అయితే ఆ బెనిఫిట్ ఏంటి అనేది చూసుకుంటే అక్షరాల నలభై లక్షల రూపాయలు అనేది ఈ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న వారికి ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. అయితే ఎందుకు అందజేస్తుంది అనేది మనం ఇప్పుడైతే ఇప్పుడైతే తెలుసుకుందాము. అనుకోకుండా అగ్ని ప్రమాదం జరిగి కుటుంబంలో ఎవరికైనా నష్టపరిహారం కనుక జరిగితే వారికి అక్షరాల నలభై లక్షల రూపాయలు అనేది వారి కుటుంబానికి అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే కొత్తగా గ్యాస్ కనెక్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారు ఈ బెనిఫిట్స్ అనేది పొందవచ్చు. ఇది ఉచితంగా అయితే ఈ ఇన్సూరెన్స్ అనేది చేయిస్తారన్నమాట. ఈ ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి నలభై లక్షల రూపాయలు అనేది అందించేలాగా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. మీరు ఈ గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వెంటనే మీరైతే ఈ బెనిఫిట్స్ అనేది మీరైతే చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇన్సూరెన్స్ అనేది మీరైతే చేసుకోవచ్చు.
ఈ ఇన్సూరెన్స్ తర్వాత ఏ ప్రమాదం జరిగినా కూడా మీకైతే ఈ నలభై లక్షల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉంటారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క బెనిఫిట్స్ అనేది మీరైతే ఉపయోగించుకోవచ్చు. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.